వివాహేతర సంబంధం పెట్టుకుందని ఆ యువకుడిని ఒక మహిళ వేధించడంతో ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ ఘటన సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి మండలం ఐనాపురం గ్రామంలో చోటు చేసుకుంది. ఐనాపురం గ్రామానికి చెందినటువంటి భానుచందర్ అనే వ్యక్తి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. అయితే ఆ సంబంధం పెట్టుకున్న తర్వాత కూడా ఆ మహిళ తనను వేధిస్తుందనే కారణం చేత తన ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో భానుచందర్ కుటుంబ సభ్యులంతా కూడా ఆ మహిళ ఇంటి ముందు కూడా ఆ డెడ్ బాడీని పట్టుకొని వెళ్ళి ధర్నాకు దిగడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ గ్రామంలో ఐనాపురం గ్రామం అంతటా కూడా అక్కడ ఉద్రిక్తత ఏర్పడడంతో పోలీసులు అంతా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని సర్ది చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ తనతో వివాహితర సంబంధం పెట్టుకున్నాడని బ్లాక్మెయిల్ చేయడంతోనే తన భర్త చనిపోయాడంటూ కూడా భానుచందర్ భార్య కావచ్చు, తన కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా కూడా ఊరంతా వెళ్ళి ఎవరైతే మహిళ ఉందో ఆ మహిళ కూడా భానుచందర్ని వేధింపులకు గురి చేసిందని, ఆ సందర్భంగానే అవమానం తట్టుకోలేక తన ఆత్మహత్య చేసుకున్నాడంటూ కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే పోలీసులు కూడా దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తన భర్తను ఇంతగా వేధించిన మహిళను వదలొద్దంటూ కూడా తన భార్య భానుచంద్ర భార్య కూడా ఆ పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అక్రమ సంబంధాలు అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా మారుతున్నాయి. ఈ వివాహిత సంబంధాలు అనేవి అటు భర్తల్ని కావచ్చు, అటు భార్యల్ని కావచ్చు చంపుకునే పరిస్థితి వరకు కూడా తీసుకువెళ్తున్నాయి. దానితో పాటు అనుమానాలు అనేవి కూడా చాలా వరకు ఎక్కువ అవుతున్నాయి. ఈ రకమైనటువంటి వివాహేతర సంబంధాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనలో చాలా ఎక్కువగా మారుతున్నాయి. అయితే ఈ సందర్భంగా కూడా చాలా మంది అటు సూసైడ్లు చేసుకోవడం కావచ్చు, అటు వాళ్ళ ఏదైతే కుటుంబ సభ్యులు సంబంధించినటువంటి బయటపడితే పరువు పోతుందనే నేపథ్యంలో కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇదేదైతే ఇప్పుడు జరిగినటువంటి ఐనాపురం గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఉందో ఈ సంఘటనలో కూడా అదే తీరుగా జరగడము, భానుచందర్ అవమానంతో ఏదైతే ఆ మహిళ ఉందో తన తన ఇంటికెళ్ళి తన భార్యతో కావచ్చు, తన కుటుంబ సభ్యులతో కావచ్చు ఈ విషయం బయటపడుతుంది, పరువు పోతుందనే నేపథ్యంలో తను సూసైడ్ చేసుకున్నాడని కూడా భానుచందర్ కుటుంబ సభ్యులైతే ఇప్పటికి ఆరోపిస్తున్నారు. అయితే దీనిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి అసలు ఏ విధంగా ఏ కారణాల చేత తను చనిపోయాడు అనే దాని పట్ల కూడా కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.